వందనాలు. దయచేసి మీ స్థలాల్లో కూర్చోండి. దేవుడు మనలను ప్రేమించి మరి ఈ నూతన దినం దేవునితో ప్రారంభించడానికి, దేవుని సన్నిధిని కలిగి ఉండడానికి, దేవుని ప్రసన్నత పొందడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు తన ప్రజలమైన మనం ఎలా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు అంటే అక్కడ ఒక మాట ఉంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఆమేన్. ఈ మొదటి వచనంలో సహోదరులుగా మనం కలిగి ఉండాలి అని భూమి మీద ఉన్న మనం అందరము దేవుని పిల్లలుగా మనం అందరం కోరుకోవాలి. ప్రతి ఒక్కరిని మనం చూడాల్సింది అన్నగాను, తమ్ముడుగాను, చెల్లిగాను, అక్కగాను, తల్లిగాను, తండ్రిగా మనం భావించి చూసినప్పుడు దేవుని ప్రేమను మనం పొందగలం. అందుకే ఇక్కడ రాసుకొచ్చి సహోదరులు ఐక్యత కలిగి నివసించాలి. ఆమేన్. మనలో ఉండాల్సినది ఏమిటంటే ఐక్యత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒక మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఈ విషయాన్ని రాస్తూ ఒక చక్కని మాటను ప్రస్తావించారు. నాలుగో అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనికొకడు సహించుచు మీరు పిలవబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ విధేయతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఆమేన్. ఈ మాట చెప్పి ఇక కిందకు వస్తే ఒకే శరీరము, ఒకే ఆత్మ, ఒకే ప్రభు అని చెప్పి ఈ ఒకే శరీరములో అవయవాలన్నీ ఎలా కలిసి ఉంటాయో, వాటి పని ఎలా చేస్తాయో, ఎందుకని మనకు కనపడే అవయవాలు ఉన్నాయి, మనకు కనబడని అవయవాలు ఉన్నాయి. కనబడే అవయవాలు పని చేయాలి, కనబడని అవయవాలు కూడా పని చేయాలి. అలాగే లోపలున్న అవయవాలు అలాగే కనపడే అవయవాలు కలిసి పని చేస్తాయి. ఆమేన్. అలాగే ఇక్కడ ఏం రాసుకొచ్చాడు పౌలు గారు అంటే, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుడి. ఆమేన్. ఐక్యతను అనగా ఆత్మ కలిగించే ఐక్యతను మనం కలిగి ఉండాలి, ఆత్మ సంబంధం అని. అందుకనే కాబట్టి మీరు సమాధానమను బంధము, ఏ బంధం? సమాధానం అనే బంధం ఉండాలి. ఇప్పుడు లోపల ఉన్న అవయవాలకి బయట ఉన్న అవయవాలకి నడిపించే నాయకుడు సరేండి, తలలో ఎలాగైతే దేవుడు పెట్టాడో అలాగే ఈ భూమి మీద ఉన్న మనమందరము ఎవరమైనప్పటికీ శరీరానుసారులు కానీ ఆత్మానుసారులుగా మనం ఈ లోకంలో జీవించినంతకాలము కలిగి ఉండాల్సింది ఏమిటంటే సమాధానమను బంధం ఉండాలి. అందుకే ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలి. ఆమేన్. సమాధానమను బంధం ఉండాలి. ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ చూపాలి. ఆత్మ కలిగించే ఐక్యతను మనం కలిగి ఉండటానికి మన ఆత్మ అభిషేకాన్ని మనం కలిగి ఉండాలి. అప్పుడు ఏమవుతాం? ప్రేమతో ఒకరికొకరు సహించుకుంటాం. సరేండి, ఆత్మ కలిగించే ఐక్యత మనలో వచ్చినప్పుడు మనము ప్రేమతో సహించుకుంటాం, ప్రేమతో జీవిస్తాం, ప్రేమతో మనం కలిగి ఉంటాం. ఆమేన్. అందుకే ప్రేమ అనేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాత నిబంధనలో పది ఆజ్ఞలు ఇచ్చారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి రెండే రెండు ఆజ్ఞలు. ఒకటి, నిన్ను నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో నువ్వు ఆయన్ని ప్రేమించాలి, లేక పూర్ణ మనసుతో ఆయన ఆరాధించాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఆమేన్. ఇలాగ దేవుడు తన బిడ్డలమైన మన పట్ల కలిగి ఉన్న తన ప్రేమను వ్యక్తపరిచారు. ఆమేన్. కనుక ఇక్కడ అంటున్నాడు, ఆత్మ కలిగించే ఐక్యతను మనము కలిగి ఉండాలి అని చెప్పారు. ఎందుకంటే ఈ అంచె దినాల్లో బహు భయంకరమైన పరిస్థితులు సంభవించబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలుగా మనం కలిగి ఉండాల్సినవి, మనం పొందాల్సిన ఆత్మ సంబంధమైన ఐక్యతను కలిగి ఉందుముగాక. ఆమేన్. ఆత్మ సంబంధమైన ప్రేమ అనే బంధముతో మనము బలపరచబడదముగాక. ఆమేన్. మనల్ని పిలిచిన వాడు ప్రత్యేకమైన మన ప్రభు, మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక ఆయన కోరుకుంటున్నాడు మనం పరిశుద్ధంగా ఉండాలి, మనము పరిశుద్ధులమై ఉండాలి. దేవుడు ప్రేమై ఉన్నాడు, ఆయన ప్రేమించే మనము ఆ ప్రేమ కలిగి ఉండాలి. మనము మన దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే మన కుటుంబ మన కుటుంబాన్ని కూడా, అనగా ఈ లోకాన్ని కూడా మనం ప్రేమించాలి. ఆ ప్రేమ బంధాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. అందుకే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అది ఎంతో మేలు, ఎంతో మస మయ్య ఎంతో అది అభిషేకము, ఎంతో ఆనందము. కనుక దేవుడు కలిగించే ఐక్యతను మనం కలిగి ఉన్నప్పుడు మనం పొందుతాం. అందుకే దాని కింద ఇంకొక మాట రాశాడు, అది అహరోను తల మీద పోయబడి తన గడ్డము మీదగా కారి అంగీల అంచుకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండునన్నారు. ఆమేన్. ఆత్మ కలిగించే అభిషేకం రావాలి అంటే అభిషేకం కావాలి, అభిషేకించబడాలి. అభిషేకించబడితేనే ఎవరండి, అందుకనే దేశాన్ని నడిపించడానికి అభిషేక్తులు కావాలి.
అభిషేకించబడిన వారు కావాలి. అందుకే దేవుడు తన ప్రజలను నడిపించడానికి దావీదును అభిషేకం చేశాడు. అలాగే అహరోను కుమారులను అభిషేకం చేశాడు. అలాగే యాజకత్వం పని చేయడానికి, అంటే దేవుని ఉపకరణాలన్నీ కాపాడటానికి, తొడవటానికి కూడా అభిషేకవంతులను దేవుడు ఏర్పరిచాడు. కాబట్టి పరిచర్య చేసే వాళ్ళు కావాలి, వాళ్ళు అభిషేకించబడాలి. దేవునికి ప్రజలకు మధ్య దేవునికి ఆరాధించే వాళ్ళు, అంటే దేవుని సందులో నిలబడి యాజకత్వం చేసేవాళ్ళు కావాలి, వారు అభిషేకించబడాలి. అలాగే ఒక దేశాన్ని పాలించాలి అంటే ఆ దేశ నాయకులకు అభిషేకం కావాలి. దేవుడు అలాగా తన ప్రజలను అభిషేకించాడు. అందుకే ఆయన అంటాడు, అహరోను తల మీద పోయబడి తన అంగీల అంచు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. ఆమేన్. అభిషేకం అనేది మనం కలిగి ఉన్నప్పుడు అభిషేకములో వచ్చే ఐక్యత, అభిషేకములో వచ్చే దేవుని ఆత్మ, అభిషేకములో వచ్చే అధికారం, అభిషేకములో వచ్చే దేవుని కార్యాలు. ఆమేన్. కనుక దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలి. దేవుని ప్రత్యక్షత మనం పొందాలి. దేవుడిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనం పొందాలి. పరిశుద్ధుడైన దేవునితో కలిసి జీవించాలి అంటే మనలో ప్రతి ఒక్కరము కూడా కలిగి ఉండాల్సిన ఆత్మ అభిషేకం మనతో ఉండాలి. ఆమేన్. ఆ ఆత్మ అభిషేకం మనకున్నప్పుడు, అందుకే హోషేయ గ్రంథం ఆ అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు మనం దేవుని ప్రత్యక్ష చూస్తామంటాడు. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము, హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం, చెట్లకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. ఆమేన్. అంటే అంటున్నాడు, చెట్లకు పైనేమో చిగుళ్ళకేమో మంచు కావాలి, కిందక వేళ్ళకేమో నీళ్లు కావాలి. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా బలపడటానికి పరిశుద్ధాత్మ అనే అభిషేకము మనం పొందినప్పుడు ఐక్యతను పొందుతాం, ఐక్యతలో వచ్చే ప్రేమను పొందుతాం, ప్రేమ ఫలాలు, ఆత్మ ఫలాలు, ఇవన్నీ మనం దేవుని దగ్గర నుంచి మనం పొందగలము. ఆమేన్. కనుక పైనుండి దేవుని ఆత్మ అనే అభిషేకాన్ని మనం పొందినప్పుడు ఐక్యతను కనుపరుస్తుంది, దేవుని ప్రేమను కనుపరుస్తాం. అది తల మొదలుకొని పాదాల వరకు పొయ్యబడిన తైలము వలె, చూడండి, సువాసన వలె ఉంటాం. ఆ వాసన ఎలా ఉంటదంటే ఆశీర్వాదంగా ఉంటది. ఆమేన్. చూడండి, ఆశీర్వదించబడతాం. పై నుండి కింద వరకు కూడా ఏ లోపము లేని దేవుని యొక్క అభిషేకము మన మీద ఉంటది. అభిషేకం వలన మనం ఆశీర్వదించబడతాం. రెండవది, ఆశీర్వాదంగా ఉంటాం. ఆమేన్. మనం ఆశీర్వదింపబడాలి. రెండవది, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆమేన్.
ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదంగా ఉండాలి అంటే దేవుని బిడ్డల్లో ఉండాల్సింది ఆత్మ రావాలి. ఆత్మ అభిషేకం రావాలి అంటే దేవుడిచ్చే ఐక్యతను మనం పొందాలి. ఆమేన్. ఎప్పుడైతే మనం అలా పొందుతామో, ఎప్పుడైతే అలా కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఆ అభిషేకాన్ని మనం పొందుకుంటామో, అప్పుడు మనము దేవుని ఆత్మచేత నింపబడతాం. ఈ అభిషేకం వల్ల ఆశీర్వదించబడతాం. మనం ఆశీర్వదించబడతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. ఆమేన్. అట్టి అభిషేకము దేవుడు మనకు దయచేయును గాక. అట్టి వరములతో దేవుడు మనల్ని నింపును గాక. అట్టి అభి అభిషేకం పొందుదుము గాక. ప్రభు ప్రత్యక్షతలు మన కుటుంబం మీదకి, మన బిడ్డల మీదకి దిగివచ్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ ప్రిలోకపు తండ్రి, మేము బలహీనులమే, కానీ మీరు బలవంతులు నాయన. మీ కృప, మీ కటాక్షంలో మా మీద దయచేయండి. ఈ దినం ప్రభు నీ సన్నిధి, నీ ప్రసన్నత ప్రతి ఒక్కరికి దయచేయి. విన్న మాటలు నీ బిడ్డల హృదయాల్లో ముద్ర వేసి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.